మేడం ఇంకోటి అది ఆయన ఉంది కదా అనే ఏదన్నా గడప అందరితో కలిసిపోవాలి ఒకసారి నా మర్యాద వాళ్ళకు తీర్చే మంచిగా ఆశిస్తాం నాతో మర్యాద తీసుకోతే వాళ్ళు ఏ మర్యాద అదే మీరు ఎవరైనా సంసారి చెప్పండి ఎవరు సంస్ ఎవరు వస్తున్నప్పుడు చెప్పండి ఎలా దాదాపు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి గెలిచి ఇక నాకు ముందేగా కొన్ని రేపు ఎన్నికల కూడా తీసుకుంటాను బయటకి వెళ్తే రోజు లక్ష రూపాయలు మళ్ళీ ఇంటికి వచ్చారు ముందే నేను డబ్బులు తీసుకున్నారు అది అయితే ఏమైంది అన్నవాడంగా అయితే బండి దూరా ఉంది బొమ్మ దగ్గర ఉంది మీరు నడుచుకు వెళ్తుంది డబ్బులు టైం తీసుకెట్ అప్పుడు నేనే ఇచ్చిన ఇచ్చినాక మనోడు అడిపోయినట్టు ఇంత వేలు కట్టున్నాను అప్పే తప్పే చేసిన డెకరేట్ ఇస్తాడు ఐదు పదివేలు అడిపోయినాడు మీరు పచ్చాడే గట్టే ఉండేది పరిస్థితి ఇట్లా ఈ చిల్లర చిల్ల వచ్చి ఈ ఈ బర్త్ కూడా ఉండేది నా గర్త ఏదైనా పుల్లి కొట్టాలి పుల్లు కొడితే అది మనకు రేపు వస్తుంది కానీ ఇవన్నీ మన చిల్లర కలిసి వస్తాయి నా దగ్గర మెటీరియల్సే నాకు డైలీ ఒక డిగ్రీలో ఏడు వేల రూపాయలు డిగ్రీ కాస్తాను నాకు వచ్చే చిత్రం కూడా నేను లెక్క చూసినా అయిపోయింది ఉండడం నేను మొన్న యాభై వేలు కట్ట తీసుకొని పోయినా ఇది కోసం ఐదు వేలు లేవు నా ఆట రెండు వేలు నా జైలు మెరుగ్ గడవ ఇచ్చు రెండు వేలు ఇది లేవే మా పియో దగ్గర నాకు ఆ రోజు పియే అన్న బండి ఆరు బండి నాకు పది వేలు పది తర్వాత ఇచ్చిన తర్వాత నాకు ఇచ్చినా ముందు సార్ ముందు సార్ నాకు ఇచ్చారు ఏదో వెళ్ళకుండా కట్ట సార్ అంటే ఉంటాయా ఇదినే అయితే ఎస్పీ పెట్టుకున్నా అదే విషయం ఏ విషయంలో కూడా మాకు సహకరించారు సార్ సహకరించకపోతే ఆయనకు మనం కూడా సహకరించము సహకరించగా తర్వాత సంగతి చూడాలి సార్ కొంచెం మీరు అట్లా టన్ను పెట్టాలి ఇంకోటి ఆ బెల్ట్ షాప్లు ఉన్నాయి కదా ఆయన ఏడేట్ ఉన్నాయో ఆ బెల్ట్ షాప్ డేట్ అది చూసి దర్శ అది గంట కనిపెడితే మేము అట్లనే కొంచెం సేఫ్ తప్పకుండా ఏ విషయాలో మనం సహకరిస్తలేదు సిండికేట్ అయ్యాం అంటే కాలేదు ఏమీ చేయాలి అట్లా చేయాలి బయట వాళ్ళకి వాళ్ళు పెట్టిస్తారా మనం డోగాళ్ళు చూసుకోవాలి నాకు ఇవ్వాలంటే బయట చూసుకో మనం మనం ఏం చేస్తాం ఏ రకంగా చేసినా కానీ కానీ అట్లయితే అండి సర్లేదు ఏమన్నీ మనకు కొత్త కొత్తగా వచ్చినాయి షాప్లో అనుభవం అవుతుంది ఒక మాట చేయగలి కనిపెట్టే సరిపోతుంది

ਇਦਲੀਟ ਅਲਕਾ ਤੋਂ ਗਿਦੇ ਬਦਲ ਗਿਆ ਇਹ ਤਾਂ 1.7 28 ਨਾਲ ਅਲਕਾ ਹੋ ਗਿਆ ਉਹ ਨਹੀਂ ਅਧਰਗਾ ਪਹਿਲੇ ਸਾਰੀ ਮੇਰ 10 ਲੱਟੇ ਜਿਸਰ ਨੂੰ ਨੰਨ ਘਟੇ ਜੇ ਮੈਂ ਚੇਕ ਕਰਾਂ ਹਾਂਕ ਲੈਕੋ ਕਿ ਨਾ ਕੋਟਾ ਕ੍ਰੀਏਟ ਜਿਆ ഹലോ <laughs> <laughs> <laughs>